వల్లీ దేవసేన జననం. పూర్వం ఒకప్పుడు స్కందుడు దేవసభలో ఉండగా ఒక చిత్రం జరిగింది. అదేమిటంటే, మహావిష్ణువు స్కందుడి సౌందర్యానికి ముగ్ధుడయి, ఆహా, ఈ బాలకుడు ఎంత అందంగా ఉన్నాడురా అనుకున్నాడు. అదే క్షణంలో మహావిష్ణువు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు కింద పడ్డాయి. ఆ కన్నీటి నుండి ఇద్దరు అమ్మాయిలు జన్మించారు. వారికి మహావిష్ణువు అమృతవల్లి, సుందరవల్లి అని పేర్లు పెట్టాడు. వయసు పెరుగుతున్న కొద్దీ ఆ అమ్మాయిలకు కుమారస్వామినే పెళ్లి చేసుకోవాలి అనే కోరిక బలపడసాగింది. వారు తమ కోరికను తమ తండ్రి అయిన మహావిష్ణువుతో చెప్పారు. అప్పుడు మహావిష్ణువు, దానికి ఇంకా సమయం ఉంది, ఈలోపు కుమారస్వామి అనుగ్రహానికై తపస్సు చేయండి అన్నాడు. ఆ పిల్లలిద్దరూ కుమారుడి జన్మస్థానమైన శరవణ తట ప్రాంతానికి వచ్చి కుమార షడక్షర మంత్రాన్ని జపించటం ప్రారంభించారు. ఆ తపస్సుకు మెచ్చిన కుమారుడు వారి ముందు ప్రత్యక్షమయ్యాడు. ఆ పిల్లలు తమను పెళ్లాడి ధర్మపత్నులుగా స్వీకరించమని కుమారుడిని ప్రార్థించారు. కుమారుడు వారి ప్రార్థనలను తక్షణమే అంగీకరించలేదు. అమృతవల్లిని చూసి, అమ్మాయి, నువ్వు ఇంద్రుడి పుత్రికవైనట్లయితే నేను నిన్ను వివాహం చేసుకుంటా అన్నాడు. తరువాత సుందరవల్లిని చూసి, అమ్మాయి, నువ్వు భూలోకంలో శివమునికి పుత్రికగా జన్మించి నంబిరాజు అనే కోయవాడి దగ్గర పెరిగినట్లయితే నేను నిన్ను కూడా పెళ్లి చేసుకుంటాను అన్నాడు. ఈ విధంగా వరాలిచ్చి సుందరకుమారుడు మాయమయ్యాడు. యోగిని మాత అయిన అమృతవల్లి ఒక చిన్న పిల్ల రూపాన్ని స్వీకరించి ఇంద్రసభకు వెళ్ళింది. అక్కడ ఆమె ఇంద్రుడితో, ఓ దేవేంద్ర, నేను మహావిష్ణువు కూతుర్ని. మహావిష్ణువు నీకు తమ్ముడి వరస. నువ్వు నాకు తండ్రి సమానుడివి. కనుక ఇకపై నన్ను పెంచి పెద్ద చేసే బాధ్యత నువ్వే తీసుకోవాలని నా కోరిక అని చెప్పింది. ఐరావతంపై కూర్చున్న ఇంద్రుడు ఈ మాటలు విని చాలా సంతోషించాడు. తన చేతిని అందించి ఆ పిల్లను ఐరావతం పైకి ఎక్కించుకున్నాడు. అలా దేవేంద్రుడి చేత పైకెత్తబడి పోషించబడింది కనుక ఆనాటి నుండి ఆమెకు దేవయాని అనే పేరు ప్రసిద్ధమైంది. దేవయాని ఐరావతాన్ని అలంకరించి ముందుకు నడుస్తూ ఉండగా దేవ సైన్యమంతా వెనుక నడిచింది కనుక దేవేంద్రుడు ఆమెను ముద్దుగా దేవసేన అని పిలిచాడు. అప్పటి నుండి ఆమె దేవసేనగా ప్రసిద్ధికెక్కింది. ఇంద్రుడి సన్నిధిలో పెరుగుతున్న దేవసేన కుమారస్వామికే తీవ్రమైన తపస్సు చేయసాగింది. సుందరవల్లి కూడా భూలోకంలో తొండమండలంలో శివమునికి కూతురై జన్మించి కోయదొర అయిన నంబిరాజు దగ్గర వల్లి అనే నామంతో ప్రసిద్ధురాలై పెరిగి పెద్దదవుతుంది. సూరపద్మవధ. తారకాసురుడి సమకాలంలోనే సూరపద్ముడు అనే మరో సుప్రసిద్ధ రాక్షసుడు ఉండేవాడు. వాడు మహాబలశాలి, దేవతల ద్వేషి అయినప్పటికీ దేవతలను పీడించే సంగతి తారకాసురుడు చూసుకుంటాడులే అని సుఖభోగాలలో హాయిగా కాలం గడుపుతూ ఉండేవాడు. తారకాసురుడి అనేక మంది పుత్రులలో ఒకడైన అసురేంద్రుడు తారకుడి మృతదేహానికి సంస్కారాలు చేసి సూరపద్ముడి నగరమైన వీరమహేంద్రపురికి చేరాడు. అక్కడ పెదనాన్న లాంటి సూరపద్ముడిని కలిసి తన తండ్రి మరణ వార్త చెప్పి బోరున విలపించాడు. తారకుడి చావు వార్తను సూరపద్ముడు నమ్మలేకపోయాడు. ఏమిటి, నా తమ్ముడు మరణించాడా? అదెలా సాధ్యపడింది? వాడు అమరుడు. వాణ్ణి ఈ సృష్టిలో ఏ శక్తి కూడా సంహరించలేదు. ఎవడు వాణ్ణి చంపింది? నాతో చెప్పు. ఇదే క్షణంలో వాణ్ణి బూడిద చేస్తాను అని ప్రగల్భాలు పలికాడు. అప్పుడు అసురేంద్రుడు వెక్కి వెక్కి ఏడుస్తూ, పెదనాన్న, నా మాటలు నమ్ము. నా తండ్రి మహాబలశాలి అయినా ఒక చిన్న బాలుడి చేతిలో మరణించాడు అని ఇంకా ఏదో మాట్లాడసాగాడు. సూరపద్ముడు ఇంకా ఏమీ వినలేదు. సుడిగాలిలా లేచి తన సైన్యాన్ని, పరాక్రమాన్ని అంతా కూడగట్టుకుని స్వర్గలోకం పైన దూకాడు. వాడిది ఏమి శక్తో కానీ ఒక్క రోజులో దేవతలంతా చిత్తుగా ఓడిపోయారు. ఆ దెబ్బకు దేవేంద్రుడు శచీదేవితో సహా భూలోకానికి దిగి రహస్యంగా దాక్కున్నాడు. ఇంద్రుడు పారిపోయేసరికి సూరపద్ముడు క్రోధంతో ఇంద్రుడి కొడుకైన జయంతుణ్ణి బంధించి తన నగరానికి లాక్కుపోయాడు. భూలోకానికి దిగిన ఇంద్రుడు శ్రీకాళహస్తిలో ఒక దివ్యమైన ఉద్యానవనాన్ని నిర్మించి అక్కడి పూలతో ప్రతిరోజు శ్రీకాళహస్తీశ్వరుణ్ణి అర్చిస్తూ ఉండిపోయాడు. సూరపద్ముడు తన భటులను పిలిచి ఇంద్రుడెక్కడున్నా సరే వెతికి పట్టుకురండి అన్నాడు. ఆ భటులు లోకాలన్నీ తిరిగి చివరికి భూలోకానికి చేరి కొండ, గుట్ట, చెట్టు, పుట్ట, గుడి, బడి అంతా వెతికారు. చివరకు శ్రీకాళహస్తిలో ఇంద్రుడు తలదాచుకున్న ఉద్యానవనానికి కూడా వచ్చారు. ఇంద్రుడు ఆ వస్తున్న రాక్షసులను దూరం నుండే చూసి తానొక వెదురు చెట్టుగా మారిపోయి శచీదేవిని కూడా వెదురు చెట్టుగా మార్చేశాడు. రాక్షసులు ఉద్యానవనమంతా వెతికారు, కానీ ఇంద్రుడిని గుర్తించలేక వెళ్ళిపోయారు. వెదురు చెట్టుగా మారిన ఇంద్రుడు భయపడుతూ లోలోపలే శివుణ్ణి ప్రార్థించాడు. ఆ సమయంలో ఇంద్రుడికి ఒక సందేశం వినిపించింది. ఆ సందేశం ఏమిటంటే, ఇంద్ర, భయపడకు. నా పుత్రుడైన కుమారుడు శ్రీశైలంలో ధ్యానమగ్నుడై ఉన్నాడు. నువ్వు వెంటనే దేవతలను వెంటపెట్టుకుని వెళ్ళి ఆయనను ప్రార్థించు. కుమారస్వామి చేతిలో సూరపద్ముడి మరణం తథ్యం. ఈ సందేశాన్ని విన్న ఇంద్రుడికి ఎక్కడలేని ధైర్యం పుంజుకొచ్చింది. తన పూర్వరూపాన్ని ధరించి శచీదేవికి కూడా అసలు రూపాన్ని ఇచ్చి ఆమెతో ఇలా అన్నాడు. శచి, నువ్వు భయపడకు. హరిహరపుత్రుడైన శాస్తను ప్రార్థించి ఆయనను నీ రక్షణకై ఉంచి నేను వెళ్ళి కుమారస్వామిని ప్రసన్నం చేసుకుంటాను. మన కష్టాలు త్వరలోనే తీరిపోతాయి. నువ్వు ధైర్యంగా ఉండు. నీకేదన్నా కష్టం కలిగితే శాస్తను స్మరించు. ఆయన ముందు ఏ రాక్షస శక్తి పనిచేయదు అని శాస్తను స్మరించాడు. వెంటనే శాస్త్రదేవుడు తన పరివారమైన పూర్ణ, పుష్కర, కాల అనే వారితో ప్రత్యక్షమయ్యాడు.
ఇంద్రుడు శాస్తను దర్శించి ఇలా ప్రార్థించాడు. ఓ దేవా, దేవతలు సూరపద్ముడి బాధలు తట్టుకోలేకపోతున్నారు. నేను శివాజ్ఞ వల్ల కుమారుణ్ణి ప్రసన్నం చేసుకోవాల్సి ఉంది. నేను వెళ్ళి వచ్చేంత వరకు శచీదేవి రక్షణ బాధ్యతను దయచేసి నీవు స్వీకరించవలసింది అన్నాడు. అప్పుడు శాస్త, ఓ ఇంద్ర, నిర్భయంగా వెళ్ళిరా అని అభయమిచ్చాడు. ఇంద్రుడు శ్రీశైలానికి వెళ్ళిన తర్వాత శాస్త కాలుడిని పిలిచి, కాలా, ఇక శచీదేవి బాధ్యత నీదే అన్నాడు. అజముఖి కథ. శచీదేవి శివుడిని ప్రార్థిస్తూ ఉండిపోయింది. ఒకనాడు సూరపద్ముడి చెల్లెలైన అజముఖి అనే రాక్షసి శచీదేవి ఉంటున్న ఉద్యానవనానికి వచ్చింది. ధ్యానంలో ఉన్న శచీదేవి అజముఖిని చూడలేదు. కానీ దూరంగా కూర్చున్న కాలుడు మాత్రం ఈ వచ్చిన రాక్షసిని గమనించాడు. అజముఖి శచీదేవిని సమీపించి గాండ్రించింది. శచీదేవి ఆ గాండ్రింపుకు భయపడుతూ లేచింది. శచీదేవితో అజముఖి ఇలా అంది: ఓ సుందరి, ఎవడి కోసం తపస్సు చేస్తున్నావు? నీ మొగుడు పిరికి పంద, వాడితో ఏమీ ప్రయోజనం లేదు. నువ్వు నాతో వచ్చేయి. నా అన్న నువ్వంటే చాలా ఇష్టంగా ఉన్నాడు. వాడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు. అప్పుడు ఇంద్రుడితో సహా అందరూ నీకు సేవలు చేస్తారు. శచీదేవికి ఆ మాటలు విషం తాగినట్టుగా అనిపించాయి. వెంటనే ఆమె కోపంతో, ఓ రాక్షసి, ఏమన్నావు? నీకు అలా మాట్లాడడానికి ఎంత ధైర్యం? నేను నీలా కటువుగా మాట్లాడను. నీ మాటలకు నువ్వే శిక్షను అనుభవిస్తావు. కశ్యప వంశంలో జన్మించి ఇలా మాట్లాడడానికి సిగ్గుగా లేదా అంది. ఎవరైతే తాము సంతోషంగా ఉండాలి అనుకుంటారో వారు ఇతరులకు సంతోషాన్ని కలిగిస్తారు. ఎవరికి కష్టాలు రాసిపెట్టి ఉన్నాయో వారు ఇతరులను మాటలతో బాధ పెడతారు. నువ్వేదో ఒక దరిద్రపు సలహా ఇచ్చావు. నా మాటలు బాగా విను. నేను ఇంద్రుణ్ణి తప్ప పరపురుషుణ్ణి కలలో కూడా స్మరించేదాన్ని కాను. నీకు వినాశకాలం దగ్గర పడినట్టుగా కనిపిస్తుంది. తక్షణమే ఇక్కడ నుంచి వెళ్ళిపోవటం నీకు క్షేమకరం అన్నది. ఆ మాటలతో మండిపడ్డ అజముఖి శచీదేవిపై కత్తి లేపింది. ఆ పక్కనే పొదల్లో దాక్కుని ఇదంతా గమనిస్తున్న కాలుడు ఒక దెబ్బతో అజముఖి రెండు చేతులను నరికేశాడు. అజముఖి బాధను తట్టుకోలేక గట్టిగా అరుచుకుంటూ తన అన్న అయిన సూరపద్ముడి దగ్గరకు వెళ్ళి జరిగినదంతా చెప్పింది. ఇంద్ర ప్రార్థన. ఇంద్రుడు దేవతలతో కలిసి శ్రీశైలాన్ని చేరి ధ్యానంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామిని ఇలా ప్రార్థించాడు. దేవతల స్తోత్రాలకు ధ్యానం నుండి బహిర్ముఖుడైన సుబ్రహ్మణ్యుడు మెల్లగా కళ్ళు తెరిచి, ఏమిటయ్యా నీ బాధ అన్నట్టుగా చూశాడు. దేవగురువైన బృహస్పతి కుమారస్వామి హృదయాన్ని తెలుసుకుని నోరు విప్పాడు. స్వామి, మాకు రాక్షసులతో మళ్ళీ కష్టాలు ప్రారంభమయ్యాయి. కష్టాలు వచ్చినప్పుడే నిన్ను స్మరిస్తామని నువ్వు అనుకోవని మాకు తెలుసు. దయచేసి మమ్మల్ని రక్షించు. ఇంతకన్నా ప్రార్థించే పరిస్థితిలో మేము లేము అన్నాడు. బృహస్పతి చేసిన ప్రార్థన విని కుమారస్వామి నవ్వుతూ కొంచెం కొత్త రకంగా మాట్లాడాడు.
ఓ దేవగురు, తమరికి అంతా తెలుసు. కానీ ఈ దేవతలకు అర్థం అవ్వాలని చెబుతున్నాను. మీ కష్టాలు నాకు తెలుసు. సర్వవ్యాపి అయిన పరమాత్మకు అంటే నాకు దేవతలు దానవులు అనే భేదం లేదు. ఆయనకు జీవులందరూ ఒక్కటే. అయినా ఎవరైనా తప్పుడు మార్గంలో నడుస్తూ ఉంటే వారిని సరిచేయవలసిన బాధ్యత తోటివారిపై ఉంటుంది. ఇదే ధర్మ మార్గం. రాక్షసులు సూరపద్ముడిచే ప్రేరేపితులై మిమ్మల్ని పీడిస్తున్నారు. సూరపద్ముడు దుర్మార్గుడు అనే విషయంలో సందేహమే లేదు. కానీ మనం వాడికి ఇంకొక అవకాశాన్ని ఇచ్చి చూస్తే బాగుంటుంది. అందువల్ల వాడి వద్దకు ఒక దూతను పంపి వాడి బంధనంలో ఉన్న జయంతుడు మరియు ఇతర దేవతలను విడిచిపెట్టమని చెబుదాం. ఒకవేళ వాడు మన దౌత్యానికి దిగి రాకపోతే అప్పుడు వాడిని మనం ఆక్రమిద్దాం. దండోపాయాన్ని నెరవేర్చటానికి దండాయుధపాణినైన నేను మీ అండగా ఉండనే ఉన్నాను. అందువల్ల మనం మొదలు అహింసాత్మకమైన మార్గంలో నడుద్దాం అన్నాడు. దేవతలకు ఈ మాటలే ఉపదేశాలయ్యాయి. అందరూ చేతులు మొక్కి తమ చిత్తం ప్రభువు అన్నారు. అప్పుడు కుమారస్వామి, మీలో దూతగా వెళ్ళటానికి ఎవరు సిద్ధపడతారు అని అడిగాడు. అందుకు బ్రహ్మ, కుమార, ప్రస్తుతానికి దేవతలందరూ వాడి సేవకులే. మాలో ఏ ఒక్కడు దూతగా వెళ్ళినా సూరపద్ముడు ఆ వెళ్ళిన దూతను బంధించి తీరుతాడు. అందువల్ల నీ ప్రధాన సేనానాయకుడైన వీరబాహును దూతగా పంపటం క్షేమమని నాకు తోస్తుంది అన్నాడు. షణ్ముఖస్వామి ఈ సలహా నచ్చి వీరబాహును పిలిచి, మిత్రమా, నువ్వు వెంటనే వీరమహేంద్రపురానికి పోయి దేవతలను విడిచిపెట్టమని సూరపద్ముడికి చెప్పు. ఈ మాటలు మహాసేనుడి ఆజ్ఞలని, ఇందుకు అంగీకరించకపోతే ఘోర పరిమాణాన్ని ఎదుర్కోవలసి వస్తుందని కూడా చెప్పు అని దౌత్యానికి పంపాడు. వీరబాహు కుమారస్వామికి నమస్కరించి సముద్ర మధ్యంలో ఉన్న వీరమహేంద్రపురికి ఆకాశ మార్గంలో బయలుదేరాడు. ఇదిలా ఉండగా ఆ సమయంలో జయంతుడికి ఒక కల వచ్చింది. ఆ కలలో షణ్ముఖుడు దర్శనమిచ్చి, జయంత, బాధపడకు, నా దూత వస్తున్నాడు. ఈ రోజు నుండి 10 రోజుల లోపు నిన్ను బంధముక్తుణ్ణి చేస్తాను అని చెప్పాడు. వీరబాహు సూరపద్ముడి సభకు చేరి కుమారస్వామి మహిమను చెప్పి దేవతలను విడిచిపెట్టమన్నాడు. వీరబాహు మాటలకు సూరపద్ముడు గట్టిగా నవ్వి, ఆ కుర్ర వెధవ నన్నేం చేస్తాడు? ఒకవేళ నన్ను చంపగల శక్తే కనుక వాడికి ఉంటే యుద్ధానికి రాక నిన్నెందుకు పంపుతాడు చెప్పు అన్నాడు. తరువాత వీడియోలో సూరపద్మునితో యుద్ధం ఎలా జరిగిందో చెప్పుకుందాం. ధన్యవాదాలు.